నిజంగా పిల్లలు ఏది చేసినా చాలా క్యూట్గా అనిపిస్తుంది కదా. సో అప్పుడప్పుడు కొంచెం కోపం తెప్పించే పనులు చేస్తారేమో కానీ చాలా టైమ్స్ మాత్రము చాలా క్యూట్గా అనిపిస్తుంది నాకైతే. సో ఇలాంటి మెమరీస్ అన్నీ క్యాప్చర్ చేయాలన్న ఫీలింగ్ వస్తుంది నాకు. సో నేను మూవీ చూస్తున్నాను ఆ టైంలో. సో వరేణ్య వచ్చేసి పాల బాటిల్ క్యాప్ తీసుకొని నాతో ఆడుతూ ఉందన్నమాట. ఖచ్చితంగా నేను ఉన్నప్పుడు డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. సో ఆ తర్వాత బుక్ ఇచ్చి చదవమంటే చదువుతూ ఉందన్నమాట. చూడండి మీరే. అండ్ then నేను టెంపుల్కి వెళ్తున్నా అని చెప్పాను కదా, నా వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తుంది. సో నేను ఎవ్రీడే టెంపుల్కి వెళ్ళి దీపం పెట్టేసుకొని వస్తున్నాను. చాలా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అసలు. నిజంగా యాజ్ ఏ మామ్ అయిన తర్వాత చాలా అలవాట్లు అయితే చేంజ్ అయిపోయాయి నాలో. నిజంగా పర్ఫెక్ట్ ఉమెన్ అనేది మదర్ అయ్యాకే మనము ఫీల్ అవుతామేమో అనిపించింది నాకు నిజంగా. ఆ తర్వాత ఇంకా నేను మా తమ్ముడు ఇద్దరం కలిసి మూవీకి అయితే వెళ్ళాము, జాక్ మూవీ. యాక్చువల్గా నాకు కోర్ట్ మూవీ చూద్దామని చాలా ఇష్టం ఉంటుండే, బట్ చూడలేకపోయాను. సో నేను వెళ్ళేసరికి ఆల్రెడీ కోర్ట్ మూవీ కూడా వెళ్ళిపోయింది, అంత లేట్గా వెళ్ళాను అనమాట. అండ్ ఫైనల్గా పాప్కార్న్ తినకపోతే ఎలా మూవీలో. That's it for the video, guys. Bye.